Hi friends, welcome back my channel Bakka Village volgss. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం మటన్ చేసుకుంటున్నాం. మటన్లో నూనె ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో నూనె పోసుకొని 3 స్పూన్ నూనె పోసుకొని అందులో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. అది మగ్గిన తర్వాతకి దగ్గర కొంచెం ఆయిల్ ఇడుస్తున్నాక అందులోకి టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని మగ్గనివ్వాలి. దాన్ని కూడా
10 रुपये मिला, 10 रुपये मेरा कर।
కలుపుకొని దగ్గర కలుపుకొని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. తర్వాత పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. దగ్గరికి అయిన తర్వాత నూనె మొత్తం వదిలిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన, అది స్లిప్ అయ్యింది. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని ఆలుగడ్డలు వేసుకోవాలి. అది కలుపుకొని నీట్గా దగ్గరకు అయిన దాకా దాన్ని 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. నా దగ్గర మామిడికాయ ఉండే ఫ్రెండ్స్, ఒక మామిడికాయ వేసిన. కారం, నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అందులో ఇలాచీ లవంగ్ కారం, ఇలాచీ లవంగ్ మిరియాలు, జీలకర్ర, సాజీర వేసుకున్న. తర్వాత నూనెలో ఉడకబెట్టుకున్న మటన్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ పోసుకోవాలి తగినంత. మూత పెట్టుకొని తర్వాత ఇలా అవుతుంది. ఆయిల్ పైకి వచ్చినాక
आवाज देखा, आवाज।
మటన్ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇది నేను ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్.